ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
దేశవ్యాప్తంగా విజయదశమి పండుగను ప్రజలు ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. శుక్రవారంతో నవరాత్రులు ముగియడంతో దేశవ్యాప్తంగా దుర్గాపూజ, నిమజ్జన వేడుకల్లో ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అలాగే దసరా వేడుకలకు ఖ్యాతిగాంచిన కోల్కతా నగరంలో దుర్గాపూజ కార్నివాల్ జరిగింది. దసరా ఉత్సవాల్లో ప్రసిద్ధి చెందిన మైసూరులో దసరా జంబూ సవారీ అత్యంత వైభవంగా సాగింది. ఏడు వందల యాభై కేజీల బరువున్న బంగారు అంబారీలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బంగారు ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలో ఐపీఎక్స్ టెన్షన్ రామలీల కమిటీ నిర్వహించిన దసరా వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనగా, ఢిల్లీ ఎర్రకోటలోని మాధవదాస్ పార్కులో జరిగిన దసరా వేడుకలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ,
ये पर्व बुराई पर अच्छाई की विजय का पर्व है, अहंकार पर विनम्रता की विजय का पर्व है, घृणा पर प्रेम की विजय का पर्व है। अच्छाई की विजय होने से मानवता फलती फूलती है। जब आतंकवाद का दानव मानवता पर प्रहार करता है तो उसका दमन करना अनिवार्य हो जाता है। भारतीय सेना द्वारा किया गया ऑपरेशन सिंदूर आतंकवाद के रावण पर मानवता की विजय का प्रतीक है।
ఢిల్లీలో జరిగిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ దేశానికి చేసిన కృషికి గుర్తింపుగా ప్రత్యేకంగా రూపొందించిన స్మారక తపాలా బిళ్లను, నాణాన్ని ప్రధానమంత్రి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో పాటు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా పాల్గొన్నారు. అనంతరం సభను ఉద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ జాతి నిర్మాణం కోసం పనిచేస్తోందని, ఈ సంస్థలోని స్వచ్ఛంద సేవకులు పలు సంక్షోభ సమయాల్లో వివిధ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారని గుర్తు చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఢిల్లీలో కేంద్ర మంత్రివర్గం బుధవారం సమావేశమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు కరువు భత్యం డీఏను మూడు శాతం పెంచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని, ఈ పెంపుదల ఈ ఏడాది జులై ఒకటి నుంచి అమల్లోకి రానుందని చెప్పారు. కరువు భత్యం పెంపుతో సుమారు నలభై తొమ్మిది పాయింట్ రెండు లక్షల మంది ఉద్యోగులు, అరవై ఎనిమిది పాయింట్ ఏడు లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందుతారని తెలిపారు. అలాగే రబీ మార్కెటింగ్ సీజన్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కోసం తప్పనిసరిగా పంటలన్నిటినీ కనీస మద్దతు ధరలను పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు. అదేవిధంగా పప్పు ధాన్యాల దేశీయ ఉత్పత్తిని పెంచడానికి మిషన్ ఫర్ ఆత్మనిర్భర్త ఇన్ పల్సెస్కు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
साथियों, आज माननीय प्रधानमंत्री जी ने कैबिनेट में करीब एक लाख बीस हजार करोड़ रुपए के फैसले लिए हैं। इसमें देश भर में सेंट्रल गवर्नमेंट एम्प्लॉइज को और पेंशनर्स को कई नई सौगातें दी गई है। उसमें आज एक नई सौगात है डी और डी आर बढ़ाना और केंद्रीय विद्यालय बढ़ाना और हमारे जीवन में दाल का जो महत्व होता है उसके लिए आत्मनिर्भर बनने का मिशन बना और अन्नदाताओं के लिए रबी सीजन के लिए बहुत अच्छी एक बढ़ोतरी हुई है एम एस पी में। साथ ही साथ असम में कालियाबोर नुमालीगढ़ उसका फोर लेनिंग आज अप्रूव हुआ है।
ఢిల్లీలో ఆదివారం జరిగిన నక్సల్ ముక్త్ భారత్ ముగింపు సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొన్నారు. వామపక్ష తీవ్రవాదాన్ని వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తిగా నిర్మూలించనున్నట్లు ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు దేశంలో మూడు ప్రధాన అంతర్గత భద్రతా సమస్యలుండేవని ఆయన గుర్తు చేశారు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలు, వామపక్ష తీవ్రవాద కారిడార్లో హింసాత్మక ఘటనలు జాతీయ భద్రతను తీవ్రంగా ప్రభావితం చేశావని ఆయన తెలిపారు. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రభుత్వం దీర్ఘకాలిక వ్యూహాన్ని అమలు చేసిందని పేర్కొన్నారు.
ముంబైలో జరిగిన ద్రవ్య పరపతి విధాన కమిటీ ఎంపీసీ సమీక్ష నిర్ణయాలను భారతీయ reserve bank R B I governor Sanjay Malhotra బుధవారం వెల్లడించారు. దేశ స్థూల ఆర్థిక వ్యవస్థ అంచనాలను సవివరంగా సమావేశంలో చర్చించామన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యోల్బణం రెండు పాయింట్ ఆరు శాతంగా ఉంటుందని అంచనా వేసినట్లు తెలిపారు. రెపో రేట్ను ఐదు పాయింట్ ఐదు శాతం వద్ద స్థిరంగా కొనసాగిస్తున్నట్లు తెలిపారు. రెపో రేటును మార్చకుండా ఉండేలా ఎంపీసీ ఏకగ్రీవంగా ఓటు వేసిందని తెలుపుతూ,
The M P C voted unanimously to keep the policy repo rate unchanged at five point five percent. Consequently, the S T F rate remains at five point two five percent, while the M S F rate and the bank rate remain at five point seven five percent. The M P C also decided to continue with the neutral stance.
Gujarat భుజ్లోని సైనిక కేంద్రంలో నిర్వహించిన ఆయుధ పూజ కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గురువారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన సైనికులను సత్కరించారు. అనంతరం సైనికులను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ ఆపరేషన్ సింధూర్ సమయంలో లేహ్ నుంచి సర్క్రీక్ మధ్య భారతదేశంలోకి చొరబడేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నించి విఫలమైందని చెప్పారు. దీనికి ప్రతిస్పందనగా భారత సైన్యం పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థను పూర్తిగా నియంత్రణలోకి తీసుకుందని, సర్క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ ఏదైనా దుస్సాహసానికి పాల్పడితే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అలాగే భారత్ ఎప్పుడైనా ఎక్కడైనా సమర్థవంతమైన దాడులు చేయగలదని ప్రపంచానికి బలమైన సందేశాన్ని పంపిందన్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉడాన్ యాత్రీ కేఫ్ను పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Vijayawada నుంచి సింగపూర్కు నేరుగా ప్రత్యేక విమానాలు నడిపేందుకు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. ఉడాన్ యాత్రీ కేఫ్ పేరుతో విమానాశ్రయాల్లో చౌక ధరలకే ఆహారాన్ని అందించే వినూత్న కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందని తెలిపారు. ప్రయాణికుల నుంచి లభిస్తున్న విశేష స్పందన దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే పలు విమానాశ్రయాల్లో ఈ కేఫ్లను అందుబాటులోకి తీసుకువచ్చామని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
విస్తృతంగా ఎయిర్పోర్ట్ల తాలూకా సంఖ్య మన భారతదేశంలో పెంచిన తర్వాత చిన్న చిన్న నగరాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా కనెక్ట్ చేయడానికి ఉడాన్ పథకం లాంచ్ చేసి సుమారు ఆరు వందల ముప్పై రూట్స్ వరకు ఆ ఉడాన్ పథకం ద్వారా మనం స్టార్ట్ చేశాం. కోల్కతాతో మొదలైనటువంటి ఈ ఉడాన్ యాత్రి కెఫే చెన్నైలో ఓపెన్ చేశాం, అహ్మదాబాద్లో ఓపెన్ చేశాం, భువనేశ్వర్లో ఓపెన్ చేశాం, పూణేలో ఓపెన్ చేశాం, హొలంగి ఎయిర్పోర్ట్లో కూడా ఓపెన్ చేసి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిది మన క్యాపిటల్ vijayawada ఎయిర్పోర్ట్లో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తిరుపతిలో నిర్వహించిన ఖాదీ సంతలో భాగంగా Khadi for nation, Khadi for passion కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ శుక్రవారం పాల్గొని ఖాదీ స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేనేత కళాకారులు, హస్తకళాకారులు, సేంద్రియ ఉత్పత్తులు, స్థానిక వస్తువులు, ఖద్దరు, నూలు వస్త్రాలను ప్రోత్సహిస్తోందన్నారు. దేశంలోని ప్రధాన నగరాల్లో ఖాదీ సంతను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. స్వదేశీ వస్తువులను ప్రోత్సహించి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మహాత్మాగాంధీ ఆశయాలైన పరిశుభ్రత, ఖద్దరు వస్త్రాలు, హస్తకళలపై ప్రజల్లో పూర్తిస్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని కేంద్ర మంత్రి తెలియజేశారు.
ఢిల్లీలో మంగళవారం జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు కర్టెన్ రైజర్ కార్యక్రమంలో భాగంగా సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ డాక్యుమెంటరీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్స్కు కేంద్రంగా చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా రెండు పాయింట్ నలభై ఏడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి రాజధాని అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రారంభమవుతుందని చెప్పారు. విశాఖపట్నంలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలు రావాలని ముఖ్యమంత్రి కోరుతూ,
అగ్రో ప్రాసెసింగ్ లో బోలెడన్ని అవకాశాలున్నాయి. రాయలసీమ హార్టికల్చర్ హబ్ గా, అదే మరి ఆంధ్రప్రదేశ్ అక్వాకల్చర్ హబ్ గా తయారవుతుంది. ఇది కాకుండా హైటెక్ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను. ఇదే కాకుండా ఫ్యూచర్ టెక్నాలజీ, స్పేస్ కానీ, లేకపోతే క్వాంటమ్ కంప్యూటర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్, డ్రోన్స్, ఏరోస్పేస్ ఇలాంటి టెక్నాలజీస్ అన్ని కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయబోతున్నాం. టెక్నాలజీ హబ్ గా ఆంధ్రప్రదేశ్ తయారైనప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఏమేం చేయాలో అవన్నీ చేయడం కోసం రమ్మన్నాను.
అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన శుక్రవారం రాష్ట్ర మంత్రివర్గం సమావేశమైంది. ఈ సమావేశ వివరాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడించారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించే పథకం ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. Land incentive for technical hubs lift policy రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అనుబంధ ప్రతిపాదనలకు ఆమోదం లభించిందన్నారు. జలవనరుల శాఖకు సంబంధించి వివిధ పనులకు, క్యారవాన్ పర్యాటకానికి అమృత్ పథకం టూ పాయింట్ ఓ పనులకు, అమరావతిలో వివిధ పనుల వేగవంతానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు. అమరావతి సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు సంస్థలకు భూ కేటాయింపుల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపిందని మంత్రి తెలియజేశారు.
ఢిల్లీలో జరిగిన కౌటిల్య ఆర్థిక సదస్సు ప్రారంభ సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా, నిలకడగా వృద్ధి చెందుతోందన్నారు. వికసిత భారత్ లక్ష్య సాధనకు ఎనిమిది శాతం స్థూల దేశీయోత్పత్తి జీడీపీ వృద్ధి రేటు అవసరమని స్పష్టం చేశారు. ప్రపంచంలో ఏర్పడే ఆర్థిక అనిశ్చితిని తట్టుకునే సామర్థ్యం భారత్కు ఉందని ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భరత ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు సాగుతోందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
Honorable Prime Minister has set the two track in motion, one being reaching by twenty forty-seven a position where you're able to say that you're a developed country, Vikasit Bharat. If that is one of the track, the other track is how do you reach that unless you are Atmanirbhar, unless you're self-reliant.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుండి తిరుపతికి నడిచే నూతన విమాన సర్వీస్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరితో కలిసి ఢిల్లీ నుండి దృశ్యమాధ్యమ విధానంలో బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ తిరుపతికి విమాన సర్వీసులు ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు. ఢిల్లీ, ముంబైకి ప్రారంభించిన విమాన సర్వీసులు పూర్తి సామర్థ్యంతో నడుస్తున్నాయని, భవిష్యత్తులో షిరిడీ, వారణాసి, కొచ్చి తదితర ప్రాంతాలకు సర్వీసులు ప్రారంభిస్తామని తెలిపారు. పురంధేశ్వరి మాట్లాడుతూ రాజమహేంద్రవరం విమానాశ్రయం నుంచి పలు ప్రాంతాలకు ప్రయాణ అనుసంధానం పెరుగుతోందన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి ఇది ఎంతో దోహదపడుతుందని పేర్కొన్నారు.
ఢిల్లీలో ఇండియా కోస్ట్ గార్డుల కమాండర్ల సమావేశం సోమవారం జరిగింది. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ అంతర్గత, బాహ్యపరమైన భద్రతా సవాళ్లను ఎదుర్కోవడానికి రక్షణ దళాలు సిద్ధంగా ఉండాలని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని వైపుల నుండి భద్రతాపరమైన సమస్యలు ఉన్నాయని అన్నారు. ఈ సమయంలో రక్షణ దళాలు తక్షణమే స్పందించేలా సంసిద్ధతతో ఉండాలని సూచించారు. అదేవిధంగా సముద్ర భద్రత ఒక ముఖ్యమైన సవాలుగా ఉందని అన్నారు. భారతదేశ తీర ప్రాంత సరిహద్దు చాలా పెద్దదని, ప్రమాదం కూడా అంతే స్థాయిలో ఉండేందుకు అవకాశం ఉందని రక్షణ మంత్రి పేర్కొంటూ.
जब भी हम सिक्योरिटी की बात करते हैं तो ब्रॉडली इसे दो हिस्सों में बांटते हैं, एक्सटर्नल सिक्योरिटी और इंटरनल सिक्योरिटी। लेकिन कोस्ट गार्ड की खासियत यह है, उसका रोल इंटरनल और एक्सटर्नल दोनों ही सिक्योरिटी से डायरेक्टली और इनडायरेक्टली ये जुड़ा हुआ है। और आप जब एक्सक्लूसिव इकोनॉमिक जोन में पेट्रोलिंग करते हैं तो आपको केवल बाहरी खतरों को ही रोकना नहीं होता, बल्कि देश के अंदरूनी सुरक्षा से जुड़े हुए जो मुद्दे, उन मुद्दों से भी आपको निपटना होता है।
ఢిల్లీలో మిలిటరీ నర్సింగ్ సర్వీస్ వందవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మంగళవారం జరిగిన కార్యక్రమంలో Chief of Defence Staff General Anil Chauhan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ భవిష్యత్తులో అణ్వాయుధాల నుంచి వచ్చే రేడియో ధార్మిక కాలుష్యానికి వ్యతిరేకంగా సంసిద్ధంగా ఉండాలని వ్యాఖ్యానించారు. కోవిడ్ అనంతర కాలంలో బయోథ్రెట్స్ పెరిగే అవకాశం ఉందని, వాటిని ఎదుర్కొనేందుకు రక్షణ రంగం సిద్ధంగా ఉండాలన్నారు. అణు బెదిరింపులకు భారత్ తలొగ్గదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపును అనిల్ చౌహాన్ ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం కె సుగుణ, కె ధనశ్రీలక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.